brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr మీడియాతో చిట్చాట్ లో సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత MIM కు మా సత్తా ఏంటో చూపిస్తామని, పదేళ్లు మేము అధికారంలో ఉన్నప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ అలగడం, అలిగి ఏదో ఒక పని చేయించుకోవడం ఆయనకి అలవాటైపోయిందని, అక్బరుద్దీన్ తీరును మేమంతా కూడా గమనించామని కీలకంగా ఆయన మరి చిట్చాట్ ద్వారాగా తెలియజేస్తా ఉన్నాడు. మేము పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి ఏదో ఒక పని తీసుకురావడం, దాన్ని కొద్దిగా పెండింగ్ అయితే అలగడం, ఆ తర్వాత పని చేయించుకోవడం, ఇది శరా మామూలు అయిపోయిందని. అసలు MIM కు ఉన్నటువంటి సంఖ్యాబలం ఎంత, అక్బరుద్దీన్ ఓవైసీకి కేటాయిస్తున్నటువంటి సమయం ఎంత అని చెప్పి మరి ktr చిట్చాట్ లో మరి ప్రశ్నించారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేమే అధికారంలోకి వస్తామని, మేము వచ్చిన తర్వాత MIM కు మరి మా సత్తా ఏంటో చూపిస్తామని, మా పవర్ ఏంటో చూపిస్తామని చెప్పి కూడా మరి ktr చెప్పుకొచ్చారు. ఇక ఇవే కాకుండా ఈ ఫార్ములా ఈ రేసింగ్ కేసుకి సంబంధించినటువంటి విషయంలో రేవంత్ రెడ్డి ఆ కేసును వదిలిపెట్టినా కూడా నేనైతే ఆ కేసును వదిలిపెట్టనని చెప్పి కూడా మరి ktr అయితే క్లియర్ గా చెప్తా ఉన్నాడు. ఇక రైతులకు ఇవ్వడానికి లేనటువంటి డబ్బులు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి అందాల పోటీలు పెట్టడానికి అందాల పోటీలు పెట్టడానికి డబ్బులు ఎలా వచ్చాయని కూడా మరి చిట్ చాట్ వేదికగా అయితే ప్రశ్నించారు. మరి MIM పై మరి ktr తీరు ఆ ప్రశ్నించడంపై, ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా పవర్ ఏంటో MIM కు తర్వాత అక్బరుద్దీన్ కి చూపిస్తామని ఆ అనడంపై మరి ఎటువంటి ఆ సందర్భాలు ఉన్నాయి. తర్వాత దీన్ని ప్రస్తుతం ఇదే సోషల్ మీడియా అంతా కూడా మరి ktr చేసినటువంటి కీలక వ్యాఖ్యలపై ప్రస్తుతం చర్చ జరుగుతా ఉంది. brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr మీడియాతో చిట్ చాట్ లో సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత MIM కు మా సత్తా ఏంటో చూపిస్తామని, పదేళ్లు మేము అధికారంలో ఉన్నప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ అలగడం, అలిగి ఏదో ఒక పని చేయించుకోవడం ఆయనకి అలవాటైపోయిందని, అక్బరుద్దీన్ తీరును మేమంతా కూడా గమనించామని కీలకంగా ఆయన మరి చిట్చాట్ ద్వారాగా తెలియజేస్తా ఉన్నాడు. మేము పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి ఏదో ఒక పని తీసుకురావడం, దాన్ని కొద్దిగా పెండింగ్ అయితే అలగడం, ఆ తర్వాత పని చేయించుకోవడం, ఇది శరా మామూలు అయిపోయిందని. అసలు MIM కు ఉన్నటువంటి సంఖ్యాబలం ఎంత, అక్బరుద్దీన్ ఓవైసీకి కేటాయిస్తున్నటువంటి సమయం ఎంత అని చెప్పి మరి ktr చిట్చాట్ లో మరి ప్రశ్నించారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేమే అధికారంలోకి వస్తామని, మేము వచ్చిన తర్వాత MIM కు మరి మా సత్తా ఏంటో చూపిస్తామని, మా పవర్ ఏంటో చూపిస్తామని చెప్పి కూడా మరి ktr చెప్పుకొచ్చారు. ఇక ఇవే కాకుండా ఈ ఫార్ములా ఈ రేసింగ్ కేసుకి సంబంధించినటువంటి విషయంలో రేవంత్ రెడ్డి ఆ కేసును వదిలిపెట్టినా కూడా నేనైతే ఆ కేసును వదిలిపెట్టనని చెప్పి కూడా మరి ktr అయితే క్లియర్ గా చెప్తా ఉన్నాడు. ఇక రైతులకు ఇవ్వడానికి లేనటువంటి డబ్బులు ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి అందాల పోటీలు పెట్టడానికి అందాల పోటీలు పెట్టడానికి డబ్బులు ఎలా వచ్చాయని కూడా మరి చిట్ చాట్ వేదికగా అయితే ప్రశ్నించారు. మరి MIM పై మరి కేటీఆర్ తీరు ఆ ప్రశ్నించడంపై, ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా పవర్ ఏంటో MIM కు తర్వాత అక్బరుద్దీన్ కి చూపిస్తామని ఆ అనడంపై మరి ఎటువంటి ఆ సందర్భాలు ఉన్నాయి? తర్వాత దీన్ని ప్రస్తుతం ఇదే సోషల్ మీడియా అంతా కూడా మరి కేటీఆర్ చేసినటువంటి కీలక వ్యాఖ్యలపై ప్రస్తుతం చర్చ జరుగుతా ఉంది.